తులారాశి వారికి జూన్ 19, 20, 21 తేదీల్లో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఈ వీడియో చూడకపోతే మీకే నష్టం. మా వీడియోని చూసేముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. tula rashi వారికి 19, 20, 21 తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఈ వీడియో చూడకపోతే మాత్రం చాలా నష్టపోతారు. ఈ 3 రోజుల్లో మీకు చాలా ముఖ్యమైనటువంటి సమాచారం. కాబట్టి ఈ వీడియోని ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పక్కన పెట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. tula rashi వారిది రాశి చక్రంలో 7వ రాశి. వీరి రాశి యొక్క అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే మనకి అదృష్టము, ఐశ్వర్యము, మనశ్శాంతి, సంపద ఇలా ఎన్నో రకాలైనటువంటి అర్థాలు అనేవి వస్తాయి. అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారి మీద ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉంటుంది. తులము అంటే త్రాసు, అంటే మనం తూకం వేసుకుంటాం కదా. అలాగే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే దానికి దగ్గరలోనే ఉంటుంది. అంటే ఏదైనా సరే బ్యాలెన్స్డ్గా ఆలోచించగలుగుతారు. అంటే కష్టం వచ్చినప్పుడు వీరు ఓవర్గా బాధపడిపోరు. అలాగే సంతోషం వచ్చింది అని చెప్పేసేసి ఓవర్గా సంతోషపడరు. ఏదైనా సరే బ్యాలెన్స్డ్గా ఉంటారు. కష్టం వచ్చినప్పుడు ఎలా ఉంటారో సుఖం వచ్చినప్పుడు అలాగే ఉంటారు. అంటే అతిగా దేనికి కూడా రియాక్ట్ అవ్వారని చెప్పుకోవచ్చు. వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే చాలా తెలివిగా ఉంటుంది. ఎదుటివారు వీరిని అంచనా వేయడం ఒక వంతే, కానీ వీరి లోపల అదే అంటారు చూడండి. 10 మంది మనుషులు ఉంటారన్నమాట. పైకి కనిపించే మనిషి మనకు ఒకళ్లే, కానీ వీరి లోపల 10 మంది ఉంటారు. ఆ 10 మంది ఎప్పుడు ఏ మనిషి ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అన్న సంగతి ఎవరికీ కూడా తెలియదు. అలాగే బయట వారి విషయంలో మాత్రం వీరు ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎవరికీ కూడా వారి జీవితాల్లో కనీసం తొంగి చూసి అవకాశం కాని వారి వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడే అవకాశం గాని పొరపాటునైనా సరే అంటే వారి గురించి ఏదైనా సలహాలు చెప్పడం కాని ఇట్లా ఏదీ కూడా అవకాశాన్ని అనేది ఇవ్వరు అని చెప్పుకోవచ్చు. ఈ tula rashi వారు చాలా తెలివైనటువంటి వారు, చాలా పెద్ద మేధావులు, కష్టజీవులు. జీవితాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని నలుగురిలో ఒక స్థాయిలోకి రావాలి అని చెప్పేసి ఒక తపన, తాపత్రయం అనేది వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అన్నింటికీ మించి కుటుంబాన్ని అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. అంటే ఎంత మాట్లాడినా, ఎంత చేసినప్పటికీ కూడా వారి ఆలోచన విధానం ఎప్పుడూ కూడా వారి కుటుంబం గురించి ఉంటుంది.
అలాగా మీకు ఇంకా ఇంకో ముఖ్యమైనటువంటి సమాచారం అనేది ఇంకొకటి జరగబోతోంది. ఇక అదేంటనేది తెలుసుకునే ముందు మీ గురించి మరిన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు ఏంటో తెలుసుకుందాం. వీరికి ఏదైనా సరే వీరి జీవితంలో సుఖాలు ఎలాగైతే ఉంటాయో సుఖాలన్నీ కూడా మీరు ఎంతో కష్టపడి తెచ్చుకున్నటువంటి సుఖాలే. ప్రతిదీ కూడా మీరు నిర్మించుకున్నటువంటి, కష్టపడి కట్టుకున్నటువంటి ఒక సామ్రాజ్యం అని చెప్పుకోవచ్చు. ప్రతిదీ కూడా కష్టము అంటే వీరిలో కొంతమందికి స్థిరాస్తులు కూడా ఉంటాయి. తండ్రి తరపున, తల్లి తరపున అవ్వచ్చు, స్థిరాస్తులు ఉంటాయి. అయినా సరే ఆ ఆస్తులు ఎక్కడా కూడా కదిలించరు. ఆస్తులు అమ్మటాలు ఇలాంటివి చేయరు. కూర్చుని తినే వ్యక్తులు కాదు. ఇంకా ఆస్తులను రెట్టింపు చేసుకుంటారు. మీరు సొంతంగా వీరి కాళ్ల మీద నిలబడి వీరు పట్టుకొని ప్రతిదీ కూడా వీరు సంపాదించుకొని కుటుంబాన్ని లాక్కొచ్చి కోవటమే. ఇంకా మీరు సంపాదించుకొని ఏదైనా కొత్తగా ఆస్తులు కొనుగోలు చేయడమో, బంగారము ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. తులారాశి వారి దగ్గర బంగారం ఎక్కువగా ఉంటుంది. బంగారం కొనుగోలు ఎక్కువ చేస్తా ఉంటారు. వీరు ఈ మధ్య ఒక భూమి కొనుగోలు గాని లేదా ఒక ఇల్లు కట్టుకోవడం అవ్వచ్చు, గృహ నిర్మాణాలు అవ్వచ్చు. ఇట్లా ఏదైనా సరే ఒక మంచి స్థిరాస్తి అనేది కొనే అవకాశం అనేది ఉంటుంది. వీరి జాతకం ప్రకారం ఏంటంటే వీరికి గృహ నిర్మాణం చేసే యోగం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. అది కూడా ఈ మధ్యలోనే గృహ నిర్మాణాలు చేసే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి పనుల మీద బిజీగా తిరుగుతూ ఉంటారు. ఈ 3 రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు. ఆ పని అని, ఈ పని అని ఎక్కువగా బిజీగా తిరుగుతూ ఉంటారు. ఫ్యామిలీతో గడిపే అవకాశం అనేది ఉంటుంది. ఎక్కువ అంటే ఎక్కువసేపు కష్టపడి ఉండడం వలన ఫ్యామిలీకి ఎప్పుడు టైం ఇద్దామా, ఎప్పుడు కాసేపు ప్రశాంతంగా ఇంట్లో కూర్చుందామా, ఎప్పుడు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేద్దాం అని చెప్పేసి ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అంటే ఫ్యామిలీకి ఒక ప్రత్యేకమైనటువంటి సమయం అనేది వీళ్లు ఇస్తారని చెప్పుకోవచ్చు. ఇక వీరిలో కొంతమంది నిరుద్యోగులు ఉండొచ్చండి. ఎందుకంటే ఇప్పట్లో కొంతమందికి వెనకమాల సపోర్ట్ అనేది సరిగ్గా లేని వాళ్ళు నిలదొక్కుకోవడానికి సమయం అనేది పడుతుంది. ఆల్రెడీ అంతా సరిగా ఉన్నవాళ్లు సెటిల్ అయిపోతారు. కొంతమంది అందరికీ అలా ఉండదు కదా. ఒకే రాశి అయినప్పటికీ కూడా ఒక్కొక్కరికి గ్రహస్థితి అనేది ఒక్కొక్క రకంగా ఉంటుంది. వీరిలో కొంతమంది కోటీశ్వరులు ఉండవచ్చు, కొంతమంది బాగా సెటిల్ అయిన వాళ్లు ఉండవచ్చు, కొంతమంది అసలు ఏమీ లేక అప్పులు చేసుకోనే పరిస్థితి ఉండవచ్చు. ఉద్యోగం లేక చిన్న అంటే అసలు దేనికి కూడా అంత కూడా వ్యతిరేకంగా ఉండేవాళ్లు కూడా కొంతమంది ఉండవచ్చు.
అలాగే రాసులు ఒకటే అయినప్పటికీ కూడా కొంతమంది మనుషులంతా కూడా గ్రహస్థితి అంతా కూడా వేరువేరుగా ఉంటుంది. వారు పుట్టినటువంటి నక్షత్రాల బట్టే. అలాగా ఏంటంటే ఒకవేళ మీ గ్రహస్థితి ఇప్పుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ కొంతమందికి గ్రహాలు ఏదన్నా అనుకూలంగా లేనప్పటికీ కూడా కానీ ఖచ్చితంగా మీ జీవితంలో అయితే మాత్రం ఒక స్థాయిలో మీరు ఎదగగలుగుతారండి. ఒక టైంలో మాత్రం మీరు ఖచ్చితంగా నిలదొక్కుకుంటారు. మీరు ఖచ్చితంగా ఒక సక్సెస్లోకి రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎంతమంది గ్రహాలు వేరైనప్పటికీ నక్షత్రాలు వేరైనప్పటికీ కూడా మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క పట్టుదల, మీ యొక్క కృషి ఇలాంటివి మీకు ఇలాంటివన్నీ కూడా ఒక రకంగానే ఉంటాయి. జీవితాన్ని ఒక జీవితం కన్నా కూడా ఫాస్ట్గా పోటీపడి పరిగెడదాము అని అనుకుని మనసులో సంకల్పం ఉంటుంది చూశారా? ఆ సంకల్పమే మిమ్మల్ని ఇవాళ మీరు పడిపోయి ఉన్నా కూడా ఖచ్చితంగా లేచి నిలబెట్టి నిలదొక్కుకునేలాగా చేస్తుంది. అలాగే మీ జీవితానికి సంబంధించినది అయితే మాత్రం మీరు మంచిగా ఒక సక్సెస్లోకి వచ్చే అవకాశం ఒక దశలో అయితే ఉంటుంది. కాబట్టి మీరు దాని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. ఇంకా ఈ తులా రాశిలో ఏంటంటే ఈ మధ్య తులారాశి భాగస్వామి అయితే వారితో బాగానే ఉంటారు. కానీ వారి యొక్క తల్లిదండ్రులతో సంబంధించి తులారాశి వారికి కొంచెం మానసికంగా గొడవలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే తల్లిదండ్రులకు సంబంధించి వారితో పూర్తిగా వీరు అనుకూలంగా లేకపోవడం, వీరి మాట వారికి నచ్చకపోవడం అవ్వచ్చు, లేదా వారి ప్రవర్తన వీరికి నచ్చకపోవడం అవ్వచ్చు. ఇలా కొంచెం ఇళ్లల్లో పెద్దవాళ్లు ఉంటారు కదా, ఈ మగవారికి సంబంధించి పెద్దవాళ్లతో కొంచెం గొడవలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. తులారాశిలో మగ పిల్లలు ఉంటారు కదా, ఆ మగ పిల్లలకి వారి తల్లిదండ్రుల తరపు నుంచి కొంచెం గొడవలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. వారి నుంచి వీరు శాశ్వతంగా దూరంగా వెళ్దాము, కొంచెం మేము వేరేగా దూరంగా ఉంటాను అన్నా కొంచెం ఈ గొడవలు తగ్గుతాయి, కాస్త మనశ్శాంతిగా ఉండాలి అని అన్న ఉద్దేశంతో ఏంటంటే వీరు ఇంకా సొంతంగా ఏదన్నా చేసి తీసుకొని కొనుగోలు చేసుకుని అంటే గృహం సొంతంగా కట్టుకోవడం అవ్వచ్చు, లేదా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవడం అవ్వచ్చు. ఇట్లా ఏదన్నా కానీ తల్లిదండ్రులకు సంబంధించి ఇచ్చినటువంటి ఆ గృహం నుంచి వేరే గృహంలోకి వెళ్లే అవకాశాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఎందుకంటే ఎక్కువగా తండ్రి కొడుకులకి గొడవలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అది కొంచెం వీరికి నలుగురిలో కూడా కాస్త పలసగా ఉంటుందన్నమాట. దాని గురించి కొంచెం వీరు పెద్దగా ఆలోచించకపోయినా అది ఒక వెలితిగా అనేది ఉంటుంది. అయితే వీరిలో కొంచెం ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి ఆ మాట తీరు వారి భాగస్వామి వైపు సపోర్టింగ్గా ఉంటుంది. వీరి మాట ఆలోచన వీరి యొక్క ప్రతిది కూడా ఏంటంటే భాగస్వామికి అనుకూలంగా ఉంటుంది. తప్పు లేదండి, భాగస్వామికి అనుకూలంగా ఉండాలి. ఎందుకంటే నమ్ముకొని వచ్చినటువంటి మనుషులు కాబట్టి వారితో అనుకూలంగా ఉండడంలో ఏమాత్రం కూడా తప్పులేదు. ఎవరన్నా ఏదన్నా ఒక మాట మాట్లాడితే ఆఖరికి కన్నా తల్లిదండ్రులతో సహా ఏదో ఆలోచనతోనే మాట్లాడుతున్నారు. బయట వాళ్ల సంగతి అయితే చెప్పేదే లేదు. ఇక జీవితం అంటే భాగస్వామి. భాగస్వామి చెప్పిందే కరెక్టు అన్నట్లుగా వేరే ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వారి యొక్క జీవిత భాగస్వామి తప్ప ఇక మిగిలిన వాళ్లు ఎవ్వరూ కూడా మనుషులే కాదు అన్నట్లుగా వీరి ఆలోచన విధానం ఆ తారస్థాయికి వెళ్ళిపోతుంది. ఒక్కోసారి అది తులారాశి వారిని చేసుకున్న భాగస్వామి యొక్క అదృష్టం అని చెప్పుకోవాలో మిగిలిన వారు వారి చుట్టూతా ఉన్న వాళ్లు కొంచెం బాధాకరమైనటువంటి విషయానికి అని చెప్పుకోవాలో ఒక్కొక్కసారి ఇది అర్థం కాని విషయానికి. కాబట్టి మీరు కూడా అది ఒకసారి ఆలోచించి కాస్తంత భాగస్వామిని చూసుకోండి. ఇది అందరికీ కాదండి. కొంతమంది తులా రాశిలో ఉన్నటువంటి కొంతమంది వారి బిహేవియర్ ఎలా ఉంటుందో అది వారికి అర్థమవుతుంది అన్న మాట కొంతమందికి తెలుస్తుంది. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. లేకపోతే అది రేపు మీకు ఇబ్బందిగా మారే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి చెప్పడం అనేది జరిగింది. ఈ 3 రోజులైతే మీకు అనుకూలంగా ఉంది. చేసిన కష్టానికి డబ్బును ఇంకా ఒక రూపాయి ఎక్కువగానే చూడగలుగుతారు. మీకు బాగా కలిసి వచ్చేటటువంటి సమయం. మీరు చక్కగా కష్టపడతారు. చక్కగా జీవితంలో మంచిగా ఎదుగుతారు. మీకు రావలసిన ధనం కూడా చేతికే అందుతుంది. సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కుటుంబ సభ్యులతో ప్రేమగా ఉంటారు. అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి తప్పకుండా వివాహయోగం అనేది ఉంది. వైవాహిక జీవితం అనేది బాగుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవారికి తప్పకుండా మీ ప్రయత్నాలు ఫలించి ఉద్యోగ అవకాశాలు అయితే తప్పకుండా మీకు వస్తాయి.
ఇబ్బంది పడాల్సిన పనిలేదు. ఆరోగ్యం బాగోలేని వారికి ఆరోగ్యం బాగుంటుంది. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ప్రయాణాలు కూడా మీకు తప్పకుండా అనుకూలిస్తాయి. ఇలా మీకు ఈ 3 రోజులైతే చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది. చిన్న చిన్న సమస్యలు వస్తాయి. కానీ ఆ సమస్యలు మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది అయితే పెట్టలేవు. అర్థమైంది కదండీ. ఇక్కడ చెప్పినట్లు మీరు అన్ని నియమాలు జాగ్రత్తగా పాటించండి. మీకు నరదృష్టి నుంచి కొంచెం బయటపడడం కోసం కాస్త ఆవాలతో దిష్టి తీసుకొని నిప్పుల్లో వేయండి. అలాగే రాళ్ల ఉప్పుతో కూడా, అంటే రాళ్ల ఉప్పు నీటిలో వేసుకొని స్నానం చేయడం, కాస్త రాళ్ల ఉప్పు తిప్పేసుకోవడం, ఇలాంటివి కూడా చేయడం వల్ల కొంచెం నరదిష్టి ప్రభావం అనేది తగ్గుతుంది. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.